మంగళం మంగళం మన వంశ చిలుకలకు మంగళం పెనుతోట మాతకిప్పుడు మంగళం మాయమ్మ మముగన్న తల్లికి మంగళం శ్రీ వీర బ్రహ్మమునకు. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం. మన్నునో నీరునో మరి ముద్దగా చేసి మహిమతో కమ్మరుల కొల్మి అమర్చి కొలిమి కోపము చేత సుత్తెను డాకలి కోపంబునటు వలెను చేసెనిప్పుడు. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం. మాకులను తెప్పించి మహిమతో చెక్కించి రాజులకు మిద్దెలను రంభలకు మేడలును కాపులకు నాగండ్లు కలుగజేసెటివాడు అతడో ఈ జగద్గురు ఆచార్య లింగమతడు. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం. రాతికి నిరూపమును కావించె కాశవడు పరరాజులా చేతనే మృక్కించెను. సర్వభూషణాలు స్వామికి అర్పితం మొక్కులెల్లా విశ్వబ్రహ్మమునకు. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం. పంచైదు శిరసులు పల్లెరములుంచుకొని పలుకుచూ వ్రాసెని పద్మగన్నే అన్న మనకెవ్వరును సరివారు లేరనుచు కంచాలు చేసే కంచరికిని. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం. ఊదులును కోవులును నీరైన కారులును కుదురు కుంపటిలోన పని వస్తువా అది మీరా ఔసలి అష్టగతి లాభంబు అతడో ఈ జగద్గురు ఆచార్య లింగమతడు. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం. మంగళం మంగళం మన వంశ చిలుకలకు మంగళం పెనుతోట మాతకిప్పుడు మంగళం మాయమ్మ మముగన్న తల్లికి మంగళం శ్రీ వీర బ్రహ్మమునకు. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం మహోత్సవ మంగళం.